తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు వాడివేడిగా జరుగుతున్న నేపథ్యంలో ఎంఐఎం నేత అక్బరుద్దీన్ ఓవైసీ మాట్లాడుతూ ఈ నెల 4వ తేదీన ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో ఒక మహిళ మృతి చెందగా బాలుడు తీవ్రంగా గాయపడి కోమాలో ఉన్నాడని, ఈ వ్యవహారంలో ఏం జరుగుతుందో ప్రభుత్వం ప్రకటన చేయాలని కోరారు. దీంతో ఈ అంశం మీద తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించి ప్రకటన చేశారు. ఈ సందర్భంగా allu arjun మీద సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇందులో భాగంగా ఈ విషయం అసెంబ్లీలో ప్రస్తావనకు వస్తుందని అనుకోలేదని, ఈ వ్యవహారం ప్రస్తుతం దర్యాప్తు దశలో ఉన్నందున పెద్దగా మాట్లాడడం సరైనది కాదని అన్నారు. డిసెంబర్ 2న చిక్కడపల్లి పిఎస్లో సంధ్యా థియేటర్ యాజమాన్యం దరఖాస్తు చేశారని, నెల 4న pushpa 2 విడుదలవుతోందని, ఆ రోజు సినిమాలో నటించినటువంటి హీరో, హీరోయిన్, నిర్మాత మరికొంతమంది థియేటర్కు వస్తున్నారని బందోబస్తు కల్పించాలని దరఖాస్తు చేస్తున్నారని తెలిపారు. మరుసటి రోజు చిక్కడపల్లి సీఐ సంధ్యా థియేటర్ యాజమాన్యానికి లిఖితపూర్వక సమాధానం పంపించారని అన్నారు. ఇందులో భాగంగా సంధ్యా థియేటర్ పరిసరాల్లో రెస్టారెంట్లు, ఇతర థియేటర్లు కూడా ఉన్నాయని, పైగా ఈ థియేటర్కి ఎంట్రీ ఎగ్జిట్ ఒకటే ఉందని, అందువల్ల సెలబ్రిటీలు వస్తే జనాన్ని అదుపు చేయడం కష్టంగా మారుతుందని పోలీసులు తెలిపారని అన్నారు. ఈ నేపథ్యంలో హీరో, హీరోయిన్, నిర్మాత ఎవరైనా థియేటర్కి రావడానికి అనుమతి ఇవ్వొద్దని చెప్తూ థియేటర్ యాజమాన్యం పెట్టుకున్న దరఖాస్తు తిరస్కరిస్తున్నట్టు పోలీసులు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. పోలీసులు ఆ విధంగా కారణాలు చెప్తూ అనుమతి నిరాకరించినప్పటికీ pushpa 2 cinema premiere show రోజున allu arjun థియేటర్కి వచ్చారని, ఆ సమయంలో తన కారు రూఫ్ టాప్ మీద నుంచి చేతులు ఊపుతూ సంధ్యా థియేటర్ వద్దకు చేరుకున్నారని, ఆ సమయంలో తమ అభిమాన నటుడిని చూడాలని ఉద్దేశంతో చుట్టుపక్కల అభిమానులంతా ఇక్కడికి వచ్చారని అన్నారు. ఆ సమయంలో సదరు హీరో కారు థియేటర్ బయటకు లోపలికి పంపించేందుకు గేటు తెరిచారని, దీంతో ఒక్కసారిగా వందల సంఖ్యలో అభిమానులందరూ థియేటర్ లోపలికి వచ్చేందుకు ప్రయత్నించారని, ఈ క్రమంలో జరిగిన తొక్కిసలాటలో రేవతి చనిపోయారని, ఈ సమయంలోనే ఆమె కుమారుడు బ్రెయిన్ డ్యామేజ్ అయిందని, ప్రస్తుతం హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారని వివరించారు. ఆ సమయంలో పరిస్థితి చేదాటిపోయిందని, ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని allu arjun పోలీసులు చెప్పడానికి ప్రయత్నించారని, ఆ సమయంలో allu arjun వద్ద వెళ్లకుండా థియేటర్ యాజమాన్యం పోలీసులను బ్లాక్ చేశారని, ఈ క్రమంలో ఏసీపీ వెళ్లి allu arjun పరిస్థితి వివరించారని, అక్కడి నుంచి వెళ్లిపోవాలని స్పష్టం చేశారని తెలిపారు. సినిమా చూస్తే వెళ్తానని allu arjun అన్నట్లుగా సిటీ కమిషనర్ తనతో చెప్పారని రేవంత్ పేర్కొన్నారు. ఈ సమయంలో ఏదో విధంగా పోలీసులు బలవంతం చేసి థియేటర్ నుంచి పంపించే ఏర్పాట్లు చేస్తే మరోసారి రూఫ్ టాప్ మీదుగా చేతులు ఊపుతూ వెళ్లారని, ఈ కేసులో ఇప్పటికే allu arjunతో పాటు మరికొంతమందిని అరెస్ట్ చేశామని తెలిపారు. ఈ క్రమంలో తొక్కిసలాట్లో మహిళ చనిపోయి కుమారుడు చావు బతుకుల్లో ఉన్న 11 రోజుల తర్వాత ఆ సినిమా హీరో, ప్రొడ్యూసర్ ఆ కుటుంబాన్ని పట్టించుకోలేదని, ఆసుపత్రిలో ఉన్న పిల్లల్ని పరామర్శించడానికి వెళ్లలేదని, బెయిల్ మీద విడుదలైన నటుడిని పరామర్శించడానికి మాత్రం సినీ ప్రముఖులు అతని ఇంటి వద్ద క్యూ కట్టారని రేవంత్ ఘాటుగా స్పందించారు. ఇందులో భాగంగా ఈ ఘటనలో హీరో కన్ను పోయిందా, కాలు పోయిందా, కిడ్నీ పోయిందా, ఏం పోయిందని అతను పరామర్శిస్తున్నారు, ప్రభుత్వాన్ని తిడుతున్నారని అన్నారు. ఇలా హీరో ఇంటికి క్యూ కట్టారు కానీ ఆసుపత్రిలో ఉన్న పిల్లగాడిని పరామర్శించడానికి ముందుకు రాలేదని రేవంత్ మండిపడ్డారు. సినిమా ప్రముఖులకు ఒకటే చెప్తున్నాను మొదలుపెట్టిన రేవంత్, సినిమాలు తీసుకోండి, వ్యాపారం చేసుకోండి, డబ్బులు సంపాదించుకోండి, ప్రభుత్వం నుంచి రాయితీలు ప్రోత్సాహకాలు తీసుకోండి, షూటింగ్లకు సంబంధించి అనుమతులు కూడా తీసుకోండి, కానీ ప్రజల ప్రాణాలు పోతుంటే మాత్రం ప్రభుత్వం చూస్తూ ఊరుకోదంటూ ఆయన తీవ్ర వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ అసెంబ్లీలో ఈ వ్యవహారం మీద అల్లు అరవింద్ కూడా allu arjun యొక్క ప్రెస్ మీట్ తర్వాత స్పందించారు. తాజాగా జరిగిన పరిణామాల మీద allu arjun స్పందించగా ఆ తర్వాత అల్లు అరవింద్ మీడియాను అడ్రస్ చేశారు. ఈ సందర్భంగా ఆల్ ఇండియా స్థాయిలో కలెక్షన్స్తో రికార్డులు బద్దలు కొట్టిన చిత్రం, అందులో ఆయన కష్టం ఇవన్నీ చేసినటువంటి ఒక సినిమా అతను వెళ్ళి హాల్లో మొదటి షోలో ప్రజల రియాక్షన్ చూసుకునే అదృష్టం లేకుండా పోయింది. ఒక దురదృష్ట ఘటన జరిగింది. ఎంత పెద్ద సినిమా తీసిన అతను గత 2 వారాలుగా గార్డెన్ లో ఒక మూల కూర్చుని ఉంటున్నాడు. దీంతో దేశమంతా ఒక సినిమాని సెలబ్రేట్ చేసుకుంటుంటే నువ్వు మాత్రం ఇలా కూర్చుని ఉంటున్నావు. నేనంటే ఒక దురదృష్ట ఘటన జరిగింది, తర్వాత ఎప్పుడైనా వెళ్తాలే అని, ఇది సమయం కాదని అంటున్నాడు. ఇది ఒక సినిమాతోనో ఒక రోజుతోనో వచ్చింది కాబట్టి అతను 22 సంవత్సరాలు కష్టపడి పేరు సంపాదించుకున్నాడు. ఇది అతను డెవలప్ చేసుకోవడమే కాదు, అది 3 తరాల నుంచి వస్తుంది. మేము ఎలాంటి మనుషులు అనేది మీకు తెలుసు, మీరు చూస్తున్నారు. అలాంటి తప్పుడు సమాచారంతో ఒకరు మాట్లాడుతుంటే అది బాధేసింది. దీని మీద వివరణ ఇవ్వాలని అతను అన్నప్పుడు ఒక క్లారిఫికేషన్ ఇచ్చారు. ప్రజలు ఆదరిస్తే అభిమానంతో పైకి వచ్చిన కుటుంబం మాది. ఆ అభిమానం అర్థం చేసుకుని ఇలాగే కంటిన్యూ చేయమని కోరుతున్నాను. మిగిలిన విషయాలు మరోసారి మాట్లాడతాను అని అల్లు అరవింద్ అన్నారు.